అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు 32వ భాగం. రచయిత జంపాని శివగారు. అప్పుడు అంతే, నా తప్పు లేకపోయినా మధ్యలో చేయి వదిలేసావు, మళ్ళీ తిరిగి వచ్చి నిన్ను బాగా చూసుకుంటానని చెప్పి మళ్ళీ ఇప్పుడు కూడా నీ తప్పు లేకపోయినా నా చేయి వదిలేస్తున్నావు, అసలు ఎందుకురా ఇలా చేస్తున్నావు అని సుప్రియ కోపంగా అరుస్తుంది. కిట్టు ఆశ్చర్యంగా అలాగే సుప్రియ వైపు చూస్తూ ఉంటాడు. సుప్రియ కిట్టు వైపే కోపంగా చూస్తూ, చెప్పు, మాట్లాడు, ఇప్పటికైనా మాట్లాడరా, ఎందుకు నా జీవితంతో ఇంకా ఆడుకోవాలని చూస్తున్నావు, నేను నీకు ఏ అన్యాయం చేశానని అడుగుతుంది. కిట్టుకి ఏం మాట్లాడాలో అర్థం కాక అది ప్రియా మరి అని అంటూ తడబడుతూ ఉండగా సుప్రియ ఒక్కసారిగా ఏడుస్తూ కిట్టుని హత్తుకొని, ప్లీజ్ రా, నువ్వలా ఆలోచించకు, వాళ్ళు చేసిన తప్పుకి అన్నయ్య తగిన శిక్ష వేస్తాడు, నువ్వు బాధలో ఏ నిర్ణయమైనా తీసుకుంటే నేను తట్టుకోలేనురా అని అంటుంది. నాకు వాళ్ళంటే అసహ్యమే, కానీ ఎంతైనా నన్ను కన్నా తల్లి తండ్రి కదా ప్రియా, అంత తొందరగా నేను వాళ్ళని మర్చిపోలేను. ఇక్కడ నుంచి సిటీ వెళ్ళిపోతాను, అక్కడైనా కొంచెం పీస్ఫుల్గా నేను ఉండగలను అని అడుగుతాడు కిట్టు సుప్రియని. సుప్రియ కిట్టు చెంపల మీద రెండు చేతులు వేసి తన ఫేస్ని కిందకి పెట్టి తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని, ముందు ఇక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చుందాం అని సుప్రియ అక్కడ కింద కూర్చొని కిట్టుని కూడా చేపట్టి కిందకి లాగి కూర్చోమంటుంది. కిట్టు కూడా తన పక్కన కూర్చున్నాక తన తలని ప్రియా ఒడిలో పెట్టుకుని పొలాల గట్టు మీద పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు. సుప్రియ కిట్టు చేపట్టుకొని ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు, మనం ఇక్కడి నుంచి ఎప్పుడు వెళ్తామా అని ఆలోచిస్తున్నా అని అంటాడు. నేను సాయంత్రం అన్నయ్యతో మాట్లాడతాను, ఈరోజే వెళ్ళిపోదాం అని అంటుంది. కిట్టు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి ప్రియా కూడా మౌనంగా మారిపోతుంది. కిరణ్ వాళ్ళకి నరేష్ ఎక్కడున్నాడో తెలుస్తుంది. విక్రమ్కి ఆ విషయం చెప్పడంతో విక్రమ్ కోపంగా వాడిని నా ముందుకు తీసుకొనిరా అని అంటాడు. కిరణ్, నేను చెప్పేది వింటున్నావా విక్రమ్, వాడిని అక్కడికి తీసుకురావడం అంత ఈజీ అయినా పని కాదు, వాడు అండర్ వరల్డ్ మాఫియాలో ఉన్న ఒకరి దగ్గర భద్రంగా ఉన్నాడని చెప్తాడు. వాడు ఎవడైనా సరే వాడిని ప్రాణాలతో మాత్రం వదలను, వాళ్ళకి ఏం కావాలో అడుగు అని అంటాడు. కిరణ్ కాల్ కట్ చేసి కృష్ణ వాళ్ళ వైపు చూసి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, నాకు చిన్న పనుంది అని చెప్పేసి కిరణ్ అక్కడి నుంచి సిటీకి స్టార్ట్ అవుతాడు. కృష్ణ మోహన్ ఇద్దరూ ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళడానికి కారులో కూర్చుంటారు. మోహన్ కృష్ణ వైపు తిరిగి, నేను నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అని అంటాడు. కృష్ణ దానికి మోహన్ వైపు చూసి, అడగరా చెప్తాను అని అంటాడు. నువ్వు ఆ రోజు మనిద్దరం కలిసి సంధ్యని కిడ్నాప్ చేశాం కదా, తన తలకి దెబ్బ కూడా తగిలింది, దానికి కారణం మనమే అని తెలిస్తే విక్రమ్ మనల్ని చంపేస్తాడా అని భయంగా అడుగుతాడు. ఏమోరా తెలియదు, ఒకవేళ అలా చేసినా విక్రమ్ చేసింది కరెక్టే, ఎందుకంటే నేను విక్రమ్ గురించి తెలుసుకోకుండా సంధ్య విషయంలో అలా ప్రవర్తించడం పూర్తిగా నా తప్పే కదా, అది ఎవరి ద్వారానో విక్రమ్ తెలిసే కంటే ఈ సమస్య తీరిపోయాక నేనే విక్రమ్కి చెప్తానని కృష్ణ అంటాడు.
మోహన్కి కృష్ణ మాటలు విని ఫ్యూజులు ఎగిరిపోతాయి. మోహన్ మనసులోనే అమ్మో అంటే నువ్వు పెద్ద ప్లానే వేస్తున్నాడు, విక్రమ్ ముందు వెనక ఆలోచించకుండా ఏమైనా చేస్తే వీడికి ఏం పెళ్ళైపోయింది, నేనే సింగిల్ చింతకాయని, నాకు కనీసం పెళ్లి కూడా కాలేదని ఆలోచిస్తూ ఉంటాడు. విక్రమ్ సంధ్యని రూమ్లోకి తీసుకుని వెళ్ళి తనకి భోజనం తినిపించి నువ్వు రెస్ట్ తీసుకో అని అంటాడు. సంధ్య విక్రమ్ చేయి పట్టుకొని మీరు ఇక్కడే ఉండండి సార్, నాకు ధైర్యంగా ఉంటుంది, మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దని అంటుంది. విక్రమ్ సంధ్య పక్కనే పడుకొని తన తలని నిమురుతూ నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటాను, నువ్వు ఎక్కువగా ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో అని తనకి మాటలు చెప్తూ సంధ్యని నిద్రపుచ్చి తన నుదుటి మీద ముద్దు పెట్టి ఇంకొక వారం రోజులు నాకు టైం ఇవ్వు బంగారం, ఇక్కడ ఉన్న ఈ ప్రాబ్లం మొత్తం కూడా నేను క్లియర్ చేసి నేను ఏ టెన్షన్ లేకుండా చూసుకుంటాను అని తనలో తనే అనుకుంటాడు విక్రమ్. సంధ్య నిద్రపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత విక్రమ్ తనకి దుప్పటి కప్పి హాల్లోకి వచ్చి చూస్తాడు. ధనంజయ్ గారు హాల్లో కనిపించడంతో బాబాయ్ భోజనం చేశావా అని అడుగుతాడు. నేను చేశాను విక్రమ్, నువ్వు తిన్నావా అని ధనంజయ్ గారు అడగటంతో ఆ బాబాయ్ తిన్నాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని విక్రమ్ అంటాడు. సరే అని ధనంజయ్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విక్రమ్ నేరుగా రాజ్యం వాళ్ళ నుంచిన రూమ్లోకి వెళ్తాడు. అప్పటికే రూమ్లో నొప్పులకు ఏడుస్తూ ఉన్న రాజ్యం దామోదర్ కనిపిస్తారు. రాజ్యం వాళ్ళని బాడీగార్డ్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి కుర్చీ కట్టేసి ఉంచుతారు. కిరణ్ వాళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్ కోసమని సూదులు తెప్పించి రాజ్యం దామోదర్కి నరకం చూపించాలని వాళ్ళ ఫింగర్స్కి సూదులతో గుచ్చుతూ చెప్తారా లేదా అని కిరణ్ అడుగుతాడు. కిరణ్ అలా చేస్తున్నా వాళ్ళు మాకేమీ తెలియదని అంటారు. మీకు ఇలా కాదని అక్కడే ఉన్న కొరడా తీసుకుని కిరణ్ రాజ్యం వాళ్ళని ఇష్టం వచ్చినట్టు బాగా కొడుతూ ఉంటాడు. కిరణ్ కొట్టిన దెబ్బలకి తట్టుకోలేక రాజ్యం వాళ్ళు ఆ నొప్పుల నుంచి బయటపడలేక అలా అరుస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన విక్రమ్ని చూసి భయంగా మీకు దండం పెడతాను, మమ్మల్ని వదిలేయండి అని రాజ్యం అంటుంది. ఇదే మాట మా అమ్మ కూడా నీతో అనే ఉంటుంది కదా, మరి మీకెందుకు మా అమ్మకి అంతలా నరకం చూపించారు అని కోపంగా అడుగుతాడు విక్రమ్. దామోదర్, మేం చేసింది తప్పే, కానీ ఆస్తి కోసం అది అత్యాశకి గురై అయిన వాళ్ళనే చంపుకున్నాం, ప్లీజ్ అల్లుడు మమ్మల్ని వదిలేయని దామోదర్ అంటాడు. విక్రమ్ అసహ్యంగా వాళ్ళని చూసి ఛీ, నన్ను అలా పిలవకండి, అసలు మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తోంది, కానీ మీరు మా అమ్మకి చేసిన అన్యాయం ఇంకా నా కుటుంబానికి నా భార్యకి మీరు చేసిన ద్రోహానికి మీకు నరకం అంటే ఏంటో చూపిస్తానని విక్రమ్ కోపంగా దామోదర్ చెంప మీద కొడతాడు. విక్రమ్ కొట్టిన ఫోర్స్కి దామోదర్ కుర్చీతో పాటు కింద పడతాడు. రాజ్యం దామోదర్ అలా కొట్టడం చూసి ప్లీజ్ బాబు కొట్టొద్దు, నీకంటే పెద్దవాళ్ళం కదా, మమ్మల్ని కొట్టొద్దు అని అంటుంది. మీరు ఆ అర్హత ఎప్పుడో కోల్పోయారు, మాకంటే పెద్దవాళ్ళే కానీ మా అమ్మ వాళ్ళని మా తాతయ్య వాళ్ళని ఎందుకు చంపారని విక్రమ్ అరుస్తూ రాజ్యం చెంప మీద కూడా కొడతాడు. ఇది మీరు మా అమ్మ జీవితానికి దెబ్బతీసిన దానికి సమాధానం, ముందు ముందు మీకు చెప్పాల్సిన సమాధానాలు చాలానే ఉన్నాయి, దానికి చాలా సిద్ధంగా ఉండండి అని విక్రమ్ చిటికె వేస్తాడు. బాడీగార్డ్స్ అక్కడికి ఒక ప్లేట్ని తీసుకొని వస్తారు. ఆ ప్లేట్లో అన్నంతో పాటు గొడ్డు కారం కూడా ఉంటుంది. ఆ ప్లేట్లో అన్నం కంటే గొడ్డు కారమే ఎక్కువగా కనిపించడంతో రాజ్యం, దామోదర్ ఇద్దరూ కూడా ఒక్కసారిగా భయంగా అనిపించి అది చూసి మమ్మల్ని ఏం చేయొద్దని అంటారు. నేను మిమ్మల్ని ఏం చెయ్యను అని ఆ ప్లేట్ని వాళ్ళ ముందర పెట్టి వాళ్ళ చేతి కట్లు మాత్రమే విప్పండని చెప్పడంతో కుర్చీకి చేతులు కట్టేసి ఉన్న కట్లని విప్పుతారు. వాళ్ళు ఎదురుగా ప్లేట్ని పెట్టి ఇది మీరు కలుపుకొని తినండి అని విక్రమ్ అంటాడు. దామోదర్ భయంగా ప్లేట్లో చేయి పెట్టేసరికి అంతకుముందే కిరణ్ సూదులతో గుచ్చడంతో చేతికి బాగా మంటగా అనిపించి పెద్దగా అరుస్తాడు. అతని అరుపు ఎలా ఉందంటే ఆ ఇల్లు మొత్తం కూడా దద్దరిల్లేలా అరుస్తాడు. దామోదర్ అరిచిన అరుపులకి రాజ్యం భయపడుతూ ఉంటుంది. దామోదర్ చేసేదేం లేక ఇది తింటే మమ్మల్ని వదిలేస్తావని అడుగుతాడు. విక్రమ్ సైడ్ స్మైల్తో చూస్తూ సరే మీరు అన్నట్టుగా వదిలేస్తాను, ముందు ఇది తినండి అని అంటాడు. రాజ్యం విక్రమ్ వదిలేస్తారు అని సంతోషంగా అనిపించి ఆ ప్లేట్లో రాజ్యం కూడా చేయి పెడుతుంది. రాజ్యం ఆ ప్లేట్లో చేయి పెట్టి ఒక్కసారిగా పెద్దగా అరుస్తుంది. కింద రాజ్యం వాళ్ళ అరుపులు ఆ ఇల్లు మొత్తం రీసౌండ్ వస్తుంటే సంధ్య ఒక్కసారి ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. విక్రమ్ కోపంగా మీరు ఇప్పుడు ఇది తింటే మీకే చాలా మంచిది, లేదంటే మీకు ఇంకా చాలా పనిష్మెంట్ ఉంటుంది, మీ ఇష్టం, మీరు తినే వరకు నేను ఇక్కడి నుంచి కదలను అని విక్రమ్ అక్కడే ఉంటాడు. దామోదర్ విక్రమ్ ఇంకా అక్కడి నుంచి వెళ్ళడని అతనికి అర్థమై దామోదర్ ఒక ముద్దని నోట్లో పెట్టుకుంటాడు. దామోదర్ ఆ ముద్దని అలా నోట్లో పెట్టుకొని అలాగే ఉండిపోతాడు. ఎందుకంటే ఆ కారంతో పాటు సన్నని గాజు ముక్కలు కూడా విక్రమ్ దానిలో బాడీగార్డ్స్ చేత కల్పించాడు కాబట్టి. రాజ్యం దామోదర్ వైపు చూసి ఏమండి ఏమైనా మాట్లాడండి అని అంటుంది. దామోదర్ తన నాలుక గుచ్చుకున్న సన్నని గాజు ముక్కలకి నొప్పి ఏం మాట్లాడాలో అర్థం కాక గొడ్డు కారం నొప్పికి తట్టుకోలేక పెద్దగా అరుస్తూ ఉంటాడు. రాజ్యం మంట కరుస్తున్నాడేమో అని అనుకుని తను కూడా ఒక ముద్ద నోట్లో పెట్టుకోపోతుంటే దామోదర్ వద్దని సైగ చేస్తాడు. రాజ్యం అదేం పెట్టించుకోకుండా తను కూడా నోట్లో పెట్టుకుంటుంది. విక్రమ్ వారిద్దరి వైపే కోపంగా చూస్తూ మీకు ఇంకా శిక్షలు చాలానే ఉన్నాయి, ప్రజెంట్ దీంతో సర్దుకోండి, తినండి అని పెద్దగా అరుస్తాడు. దామోదర్ వాళ్ళు చేసేదేం లేక ప్లేట్లో ఉన్న అన్నం మొత్తం ఖాళీ చేసి విక్రమ్ వైపే చూస్తారు. రాజ్యం మాటలు కూడా తీసుకొని మమ్మల్ని వదిలేయని తడబడుతూనే అడుగుతుంది. వదిలేస్తాను కానీ ఇప్పుడు కాదు అని చెప్పేసి విక్రమ్ ఆ రూమ్లో నుంచి బయటికి వస్తాడు. ఎదురుగా సంధ్య అప్పుడే మెట్లు దిగుతూ కిందకి వచ్చి ఎవరు అరుస్తున్నారండి అని అంటుంది. విక్రమ్ అక్కడికి వచ్చి ఇక్కడ ఎవరూ అరవట్లేదులే కానీ బయట ఏదో గొడవ జరుగుతుందనుకుంటా అని చెప్తాడు. అంతే, నువ్వు ఎందుకు లేచావు, నిన్ను రెస్ట్ తీసుకోమని నేను చెప్పాను కదా అని కోపంగా అంటాడు విక్రమ్. సంధ్య భయంగా అతని వైపే చూస్తూ అంటే ఎవరో పెద్దగా అరిచినట్టు అనిపించింది, అందుకే మెలకు వచ్చి లేచాను, అన్నయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని కిరణ్ వాళ్ళ గురించి అడుగుతుంది. వాడు పని మీద సిటీ వెళ్ళాడు, మనం పూజ చేసుకొని ఇక్కడి నుంచి తొందరగా బయలుదేరదామని చెప్తాడు. సంధ్య సరే అండి, కిట్టు ఎక్కడికి వెళ్ళాడు, వాడు పొద్దున్న నుంచి ఇంటికి రాలేదా అని అడుగుతుంది. రాలేదు, కొంచెం సేపు పొలాలు చూసుకొని వస్తానని వెళ్ళాడు అని విక్రమ్ చెప్తూ ఉండగానే అప్పుడే సుప్రియ ఇంకా కిట్టు లోపలికి వస్తూ కనిపిస్తారు. సంధ్య కిట్టు దగ్గరికి వెళ్ళి ఏమైందిరా, ఎక్కడికి వెళ్ళావని అడుగుతుంది. ఏం లేదక్క, ఒక్కసారి అలా పొలాలవి చూడాలనిపించి అటుగా వెళ్ళాను. ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతాడు. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను. ఇంతకీ మీరేమైనా తిన్నారా లేదా అని అడుగుతుంది. లేదక్క, ఎవరూ ఇంట్లో ఏమీ తినలేదు. మార్నింగ్ నుంచి బావగారు కూడా ఏమీ తినలేదు అని కిట్టు చెప్తాడు. సంధ్య కంగారుగా విక్రమ్ వైపు తిరిగి, అవును కదా, మీరేం తినలేదు, నేను మర్చిపోయాను, ఇప్పుడే వంట చేస్తాను ఆగండి అని కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. విక్రమ్ తన వెనుకే వెళ్తూ, ఇప్పుడు ఎందుకు నువ్వంత కంగారు పడుతున్నావు, మెయిడ్స్కి చెప్తే వాళ్ళే చేస్తారు కదా అని విక్రమ్ అంటాడు. ఏమో అండి, నా చేతులతో నేనే వండి పెడతాను, కొంచెం నా మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది. ఇంతకీ నిత్య ఏం చేస్తుంది? రూమ్లో ఒక్కటే ఉన్నట్టుంది, సుప్రియని పంపించండి తనకి తోడుగా అని అంటుంది. విక్రమ్ నిత్య గురించి గుర్తొచ్చి ప్రియా అని పిలిచి నిత్య దగ్గరికి పంపిస్తాడు. పైన రూమ్లో ఉన్న నిత్య బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. సుప్రియ అక్కడికి వెళ్ళి నిత్య భుజం మీద చేయి వేస్తుంది. నిత్య ఏడుస్తూ ఎవరు నువ్వని అన్నట్టుగా చూస్తుంది. నేను నీకు ఫ్రెండ్ అంటే విక్రమ్ గారిని అన్నయ్య అని పిలుస్తాను, మన ఇద్దరిది ఒకే ఏజ్ కాబట్టి మనం ఎలాగైనా పిలుచుకోవచ్చని అంటుంది. నిత్యకి బాధగా అనిపించి, అయితే నాకు అక్క అని పిలిచే వాళ్ళు ఎవరూ లేరు, నేను నిన్ను అక్క అని పిలవచ్చా అని అంటుంది. తప్పకుండా. సరే ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. ప్రియా అడిగిన దానికి నిత్యకి ఏం చెప్పాలో అర్థం కాక అమ్మ గుర్తొచ్చిందని అంటుంది. మీ అమ్మని నువ్వు చూసావా నిత్య అని ప్రియా అడుగుతుంది. చూడకపోవడం ఏంటి, సరే మీ అమ్మ మొహం ఎలా ఉంటుందో నీకు గుర్తుందా అని ప్రియా అడుగుతుంది. నిత్యకి అప్పుడు చిన్న వయసు కాబట్టి సరిగ్గా తన తల్లి ఫేస్ గుర్తుండదు. నిత్య లేదు అన్నట్టుగా తల ఊపడంతో, మరి నీకే ఇలా ఉంటే విక్రమ్ అన్నయ్యకి ఎలా ఉంటుంది చెప్పు, ఒక్కసారైనా ఆలోచించావా? విక్రమ్ అన్నయ్యకి ఎంతమంది ఉన్నా నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు ఎక్కువ విక్రమ్ అన్నయ్యతోనే టైం స్పెండ్ చేయని ప్రియా అంటుంది. నిత్యకి ప్రియా చెప్పింది నిజమే అనిపించి నేను వెంటనే అన్నయ్య దగ్గరికి వెళ్తానని నిత్య ఫాస్ట్గా బెడ్ తిరిగి అక్కడి నుంచి బయటికి అడుగుపెట్టే లోపే కృష్ణ కూడా అప్పుడే ఇంట్లోకి వస్తూ కనిపిస్తాడు. నిత్య అక్కడే ఆగిపోవడం చూసిన ప్రియా, ఏమైంది, ఎందుకు అక్కడే ఆగిపోయావు అని అడుగుతుంది. నిత్య తల వంచుకొని, అది నేను అన్నయ్యతో మాట్లాడడం ఆయనకి ఇష్టం లేదని చెప్తుంది. అప్పుడంటే వేరు, ఇప్పుడు కూడా అలా ఎవరూ ఉండరు, నువ్వు వెళ్ళి ఒక్కసారి మాట్లాడు, మీ ఆయన ఏమీ అనరు అని ప్రియా నిత్యకి ధైర్యం చెప్పడంతో ప్రియాకి కూడా అది నిజమే అనిపించి ఫాస్ట్గా విక్రమ్ దగ్గరికి వెళ్తుంది. కిచెన్లో సంధ్య ఒకతే వంట చేస్తూ ఉంటే విక్రమ్ తనకి హెల్ప్ చేస్తూ ఉన్నాడు. కృష్ణ విక్రమ్ అలా హెల్ప్ చేయడం చూసి ఆశ్చర్యపోతూ, ఇతను ఒక బిజినెస్ మ్యాన్ అయ్యుండి వ్యాపారంలో కానీ వివిధ రంగాల్లో కానీ ముందుగా అతనే ఉంటాడు. ఇలాంటి అతను ఇంట్లో ఇంత నార్మల్గా సంధ్యతో ఉండటం చూసి కృష్ణకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిత్య కిచెన్లోకి వెళ్ళి వాళ్ళ అన్నయ్య పక్కన నుంచొని అన్నయ్య అని పిలుస్తుంది. విక్రమ్ నిత్య వైపు చూసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిలబడి చూస్తూ ఉంటాడు. సంధ్య నిత్య వచ్చావా, ఏం తింటావో చెప్పు, నీకు అదే చేసి పెడతాను అని అడిగితే, నాకేం వద్దుదినా, నేను అన్నయ్యతో మాట్లాడాలని వచ్చానని అంటుంది. విక్రమ్ నిత్య వైపు చూసి ఏం మాట్లాడాలన్నట్టుగా చూస్తాడు. నిత్య బాధగా, ఇప్పుడు కూడా నీకు నాతో మాట్లాడడం ఇష్టం లేదా? ఇంకా ఎన్నాళ్ళని నా మీద ఉన్న ప్రేమ కూడా నువ్వు బయట పెట్టకుండా నీలో నువ్వే దాచుకుంటావని అడుగుతుంది. నిత్య మాట్లాడుతున్న విక్రమ్ నిత్య వైపే చూస్తూ తన మనసులో, నేను నీతో మాట్లాడితే కృష్ణకి నచ్చదురా, మీ ఇద్దరి జీవితంలో నేను రాకూడదు, మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండాలి అంటే నేను నీకు దూరంగా ఉండాలని విక్రమ్ తన మనసులో బలంగా నిర్ణయించుకుంటాడు. నిత్య ఏడుస్తూ ప్లీజ్ అన్నయ్య ఇప్పుడైనా నాతో మాట్లాడని వేడుకుంటుంది. కానీ విక్రమ్ మాట్లాడకపోవడంతో ఇంకా అక్కడ ఉండలేక తన రూమ్కి వెళ్ళిపోతుంది. కృష్ణ వాళ్ళిద్దరినీ గమనిస్తూనే ఉంటాడు. సంధ్య విక్రమ్ వైపే చూసి, ఎందుకు సార్ తనని అంతగా బాధ పెడుతున్నారు, తనకి మీరంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా అని అడుగుతుంది. తనంటే నాకు కూడా ఇష్టమే సంధ్య, కానీ కృష్ణ అతనికి మనతో మాట్లాడడం ఇష్టం లేదు, నిత్య మాట్లాడినా అతనికి నచ్చదు, అలాంటప్పుడు మనం నిత్యకి దూరంగా ఉండటమే మంచిది కదా అని విక్రమ్ అంటాడు. విక్రమ్ మనసులోని బాధ అర్థం చేసుకొని సంధ్య కూడా సైలెంట్ అయిపోతే కిరణ్ ఫోన్ చేసి మాఫియాకి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అతన్ని ఫోన్కి సెండ్ చేస్తాడు. విక్రమ్ అవి చూస్తూ కిచెన్లో ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఫోన్ చూస్తూ ఉంటాడు. మోహన్కి కృష్ణతో ఇంటికి వెళ్ళాలని అనిపించక కార్ తీసుకొని ఆ ఊరు చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇంతలో మోహన్ కార్ కింద ఎవరో ఒక అమ్మాయి పడుతుంది. మోహన్ అది చూసి సడన్ బ్రేక్ వేస్తాడు. మోహన్ కార్ కిందకి దిగుతూ, ఎవరమ్మా ఈ కార్ కింద పడింది? ఈ విషయం ఆ కృష్ణగాడికి తెలిస్తే నా పని ఇంకా అంతే. ఆ అమ్మాయి ఎవరో నా కార్ కింద వచ్చి పడింది, నన్ను జైలుకు పంపించాలనుకుంటుందో ఏంటో అని మోహన్ కార్ దిగి వెళ్ళి అక్కడున్న అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయి మోహన్ వైపు చూడకుండా పైకి లేచి ఇసుకని దులుపుకుంటూ, రే దొంగ సచ్చినోడా, కళ్ళు ఎక్కడ పెట్టుకొని బండి నడుపుతున్నావురా, నీ కళ్ళు కనిపించడం లేదా అని తిడుతుంది. మోహన్ ఏం మాట్లాడకుండా ఆ అమ్మాయి వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. రేయ్ నిన్నేరా తిడుతోంది, కళ్ళేమైనా దొబ్బాయా, ఈ రోడ్డు మీ బాబుది అనుకుంటున్నావా దొంగ సచ్చినోడా అని అంటుంది. మోహన్కి కోపం వచ్చి, ఓయ్ బాగానే ఉన్నావు కదా, మళ్ళీ ఎందుకు నన్ను అలా తిడుతున్నావు, ఇంకోసారి దొంగ సచ్చినోడా అని అంటే అస్సలు ఊరుకోను చెప్తున్నా అని అంటాడు కాస్త కోపంగా. ఏం చేస్తావురా, నన్ను కారుతో గుద్దిందే కాకుండా మళ్ళీ నన్నే తిడుతున్నావా, ఉండు మా ఊర్లో అందరినీ కూడా పిలుస్తాను అని. ఓ శాంతమ్మత్త ఒకసారి లరా, వీడెవడో చూడు, నన్ను కారుతో గుద్దిందే కాకుండా పైగా మళ్ళీ నన్నే మాటలు అంటున్నాడు అని ఆ అమ్మాయి అక్కడున్న వాళ్ళని పిలుస్తుంది. శాంతమ్మ తనతో పాటుగా ఉన్న కొంతమంది ఆడవాళ్ళని తీసుకొని అక్కడికి వచ్చి, ఏమేం సీత, ఎందుకు అలా పిలిచావని అడుగుతుంది. వీడు ఈ దొంగ కోలు పట్టేవాళ్ళ ఉన్నాడు చూడు, నన్ను కారుతో గుద్దాడు అత్త, అదే నేను వాడిని అడుగుతూ ఉంటే మళ్ళీ నా మీదే అరుస్తున్నాడని సీత వాళ్ళకి మోహన్ మీద కంప్లైంట్ చేస్తుంది. మోహన్ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి సీత వైపే చూస్తూ, ఓ అమ్మాయి, అలా నువ్వు నా మీద అబద్ధం చెప్పకు. కాదండి, నేను చెప్పేది వినండి, నేను కావాలని కారుతో గుద్దలేదు, నేనేదో అలా ఆలోచిస్తూ ఉంటే తనే నా కార్కి అడ్డం వచ్చిందని మోహన్ ఏదో చెప్తాడు. సీత అమాయకంగా మొహం పెట్టి, లేదత్తా, నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా అని అంటుంది. శాంతమ్మకి కోపం వచ్చి, ఏమయ్యా మా ఊరే వచ్చి ఇంక మా పిల్ల మీద అబద్ధాలు చెప్తున్నావు నువ్వు, మా అమ్మాయి ఎలాంటిదో మాకు తెలియదా ఏంటి? అయినా అసలు ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం పని మీద వచ్చావని శాంతమ్మ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది. మోహన్ తన తల కొట్టుకొని, అది కాదండి, నేను చెప్పేది వినండి, నేను ఆ అమ్మాయిని గుద్దలేదు, కావాలంటే తన ఒంటి మీద దెబ్బలు కూడా చూడండి, అసలు లేనే లేవు అని అంటాడు. సీత అయోమయంగా చూస్తూ, అంటే అత్త దెబ్బలపై కనిపించలేదు, లోపల దెబ్బలు బాగా తగలొచ్చు కదా, కింద పడ్డాను, నా కాలు బెనికింది అత్త, ఇంకా నా నడుము కూడా పట్టేసినట్టుగా ఉందని చెప్తుంది. సీత మాటలకి మోహన్కి కూడా ఫ్యూజులు ఎగిరిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. అక్కడున్న కొంతమంది ఆడవాళ్ళు, తాటి చెట్లా ఎదిగావు, ఆడపిల్లలన్నీ మాట్లాడుతున్నావు, అసలు నీకు బుద్ధుందా, ఏ ఊరు నీది అని మోహన్ని తిడుతూ ఉంటారు. మోహన్ కృష్ణకి ఫోన్ చేస్తాడు. కానీ కృష్ణ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో అసహనంగా చూస్తూ ఉంటే, నీకు అర్థం కాదా చెప్తుంటే, నేను కావాలని గుద్దలేదు అని మోహన్ అంటూ ఉంటే అరుస్తాడు వాళ్ళ మీద. ఏంటయ్యా మా మీదే అరుస్తున్నావు అంటే మేము వచ్చాం కాబట్టి సరిపోయింది, లేదంటే మా పిల్లని ఇంకా ఎన్ని మాటలంటావో ఏంటో, అర్జెంటుగా నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, ముందు నడువు ఇక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి పోదాం పదా అని మోహన్ అయోమయంగా సీత వైపే చూసి, సారీ అండి, నేను నిజం చెప్తున్నాను, కావాలని మిమ్మల్ని గుద్దలేదు, ప్లీజ్ అండి ఇక్కడ నుంచి నన్ను తప్పించండి అంటాడు. మోహన్ సీత వైపు చూడడంతో సీతకి నవ్వొచ్చి, సర్లే అత్త వదిలేయండి, ఇప్పటి వరకైతే నా కాలు మాత్రమే కదా బెనికింది, ఈసారి ఇతను మళ్ళీ తప్పు చేస్తే అప్పుడు ఇతన్ని తప్పకుండా పోలీసులకే పట్టిద్దామని అంటుంది శాంతమ్మ. మరి నువ్వు నడవగలవా అని అడుగుతుంది. నడవగలనా లేక చిన్నగా అయినా సరే నడుస్తాను అని సీత అంటూ ఉంటే, ఆగు, ఈ అబ్బాయి ఉన్నాడుగా, అతనే మీ ఇంటి దగ్గర ఆ కారులో దింపమని అడుగుదాముండు అని అంటుంది సీత. పర్లేదులే అత్త, నేను వెళ్ళిపోతానులే మా ఇంటికి అని అంటూ ఉంటే అతన్ని ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని అంటుంది. మోహన్ పర్వాలేదులే రండి, నేను మీ ఇంటి దగ్గర మిమ్మల్ని డ్రాప్ చేస్తానని ఒత్తి పలుకుతూ చెప్తాడు. సీత తడబడుతూ, వద్దులేండి నేను నడిచి వెళ్ళిపోతాను, నాకు ఇది అలవాటే అని అంటుంది. అయ్యో పర్వాలేదండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను, మీరు రావాల్సిందే అని అంటాడు మోహన్. శాంతమ్మ వాళ్ళు కూడా, ఏంటి సీత వెళ్ళు, కాలు బాలేదని చెప్పావు కదా, ఇప్పుడు ఆ అబ్బాయి తీసుకెళ్తా అంటున్నాడు కదా వెళ్ళు అని బలవంతం పెడతారు. ఇంకా సీతకి తప్పక మోహన్తో కారులో కూర్చుంటుంది. మోహన్ అక్కడున్న వాళ్ళందరి వైపు ఒకసారి చూసి కారులో కూర్చొని సీతకి సీట్ బెల్ట్ వేసి ఫాస్ట్గా డ్రైవింగ్ చేసుకుని వెళ్ళిపోతాడు. సీత మోహన్ వైపు చూసి గుటకలు మింగుతూ ఉంటుంది. మోహన్ కోపంగా డ్రైవింగ్ చేయడంతో సీతకి భయంగా అనిపించి, చిన్నగా వెళ్ళొచ్చు కదా, ఎందుకంత స్పీడ్ అని అడుగుతుంది. మోహన్ కోపంగా, అసలు నువ్వు మాట్లాడకు, నేను యాక్సిడెంట్ చేయలేదు అని నీకు తెలుసు, కానీ నువ్వు ఎందుకు ఇలా చేసావని అడుగుతాడు. మరి లేకపోతే నువ్వు చేసిన పనేంటని సీత మోహన్ వైపు తిరిగి కోపంగా అడుగుతుంది. రూమ్లోకి ఏడుస్తూ వెళ్ళిన నిత్యాన్ని చూసి కృష్ణ మనసుకి చాలా బాధగా అనిపించి ఒకసారి నిత్యతో మాట్లాడితే తను కొంచెం బెటర్గా ఫీల్ అవుతుందేమోనని అతనికి అనిపించి రూమ్లోకి వెళ్తాడు నిత్య వెనకాలే. నిత్య రూమ్లో బెడ్ మీద కూర్చొని అలా ఏడుస్తూ ఉంటుంది. కృష్ణ ఆమె దగ్గరగా వెళ్ళి నిత్య భుజం మీద చేయి వేస్తాడు. నిత్య తన ఏడుపుని ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకుంటుంది, కానీ తనకి ఎంతకీ తన ఏడుపు కంట్రోల్ అవ్వకపోవడంతో ఎక్కిళ్ళు పెడుతూ ఉంటుంది. కృష్ణ నిత్య నక్ చేసుకుని ఏడవకని చెప్తాడు. కృష్ణ నుంచి అది ఊహించని నిత్య ఇంకా ఎక్కువ ఏడుస్తూ, ఎందుకండి అన్నయ్యకి నేనంటే ఇష్టం ఉన్నా కూడా అన్నయ్య నాతో మాట్లాడు, నేనంటే అంత కోపమా అన్నయ్యకి అని బాధగా అడుగుతుంది. నువ్వంటే మీ అన్నయ్యకి ఇష్టమే నిత్య, కానీ మీ అన్నయ్యకి భయం, నీతో మీ అన్నయ్య మాట్లాడితే నేను ఎక్కడ నీ మీద కోపడతానేమో అని మీ అన్నయ్య భయపడి నీతో సరిగ్గా మాట్లాడటం లేదని చెప్తాడు కృష్ణ. నిత్య ఏడుస్తూ తలెత్తి కృష్ణ వైపు చూసి, మీరు నిజమే అంటున్నారా? అన్నయ్యకి నేనంటే ఇష్టమేనా? మరెందుకు అన్నయ్య ఎప్పుడు చూసినా నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళినా నాతో మాట్లాడకుండా అలా పక్కకు వెళ్ళిపోతాడని అంటుంది. నేను చెప్పాను కదా నిత్య, మీ అన్నయ్యకి నువ్వంటే ప్రాణం. కావాలంటే ఇప్పుడు నేను కిందకి వెళ్ళి మీ అన్నయ్యతో గొడవ పడినట్లుగా మాట్లాడతాను, కానీ మీ అన్నయ్య నాతో ఒక్క మాట కూడా మాట్లాడాడు, ఎందుకో తెలుసా అని అడుగుతాడు. నిత్యకి ఏం అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే, నువ్వు నీ కళ్ళతో చూస్తే గానీ నమ్మవు కదా, సరే నువ్వు మెట్ల దగ్గరే మీ అన్నయ్యకి తెలియకుండా చూస్తూ ఉండు, నేను ఇప్పుడే కిందకి వెళ్ళి మీ అన్నయ్యతో గొడవ పడతానని కృష్ణ కిందకి వెళ్ళబోతాడు. కథ ఇంకా ఉంది. మరి కృష్ణ నిత్యని ప్రేమిస్తున్నాడన్న విషయం చెప్తాడా? నిజంగా కృష్ణ ఇప్పుడు వెళ్ళి విక్రమ్తో గొడవ పడతాడా? మరి విక్రమ్ నిత్యలని కృష్ణ కలుపుతాడా లేదా? మరి నరేష్ అండర్ వరల్డ్ వాళ్ళతో లింక్లు పెట్టుకున్నాడు అంటే అతనికి ఎంత పెద్ద నెట్వర్క్ ఉందో, మరి విక్రమ్ నరేష్ని పట్టుకుంటాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.